ఇంకొక కమెడియన్ చూపిస్తా, టైం ఉంది కాబట్టి తప్పట్లా ఇంకేం చేస్తాం, మీరు కూడా వినాల్సిందే. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఓడిపోతారో పాతిక వేల ఓట్లతో, అది ఇంకొక దరిద్రాల్లో నెక్స్ట్ లెవెల్ దరిద్రం అన్నమాట. అంటే కొత్త కొత్తగా ఫేమ్లోకి రావాలనుకుంటున్నాడు, మంచో చెడు ఏదో ఒకటి మాట్లాడితే ట్రోల్ అవుతాం కాబట్టి మళ్ళీ మన ఫేమ్లోకి వచ్చేస్తాంలే. ఆ ఫోటో ఎక్కడ ఉంది, ఇక్కడెక్కడ తగలడి ఉంటుంది ఆ ఫోటో కూడా. ఇందాకే చూసాను ఫోటో, చూపిస్తాను ఒక్క నిమిషం. ఇడిగు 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 ఇక్కడ ఫోటో పెడుతున్నాను చూడండి. జీవీఎల్ఎన్ చారి అంట. నేను మొన్న మాట్లాడుకున్నాను కదా, మనం మాట్లాడాం కదా ఇతని గురించి. అంటే ఇతని గురించే ప్రత్యేకించి ఎందుకు చెప్తున్నాం అంటే, వీళ్ళంతా కూడా సగం సగం తెలుసుకొని సగం సగం మాటలతో ఏదో ఒకటి మాట్లాడి ఫేమ్లోకి వచ్చేసి ఒక విశ్లేషకుడుగానో లేదంటే ఒక అస్ట్రాలజర్, అదే జ్యోతిష్యం చెప్తారు కదా, వాళ్ళగానో ఒక ముద్ర వేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. అందులో ఈయన ఒకడు. మన పవన్ కళ్యాణ్ గారు ఓడిపోతాడు అన్నాడు, చంద్రబాబు నాయుడు గారు ఓడిపోతాడని చెప్పేసి అన్నాడు, అలాగే లోకేష్ గారు ఓడిపోతాడు, అలాగే బాలకృష్ణ గారు ఓడిపోతాడు, ఏకంగా విత్ ఓట్లతో సహా చెప్పేసాడు. ఒక పేపర్ మీద ఒక పెన్న పేపర్ వేసుకొని ఆ పేపర్ మీద రాయేసుకొని అది తీసుకొచ్చి చదివి వినిపించేసాడు. నేను అప్పుడే అనుకున్నా, ఎందుకు వచ్చిన తెంగరోడు ఉంటారా, వీళ్ళందరినీ ఎందుకు పట్టుకోతున్నారో, వీళ్ళంతా కూడా ఫేమ్ కోసం ప్రయత్నించుకునే వ్యక్తులు, వాళ్ళని తీసుకొచ్చి మీరు యూట్యూబ్ ఛానల్స్లోని లేదంటే మీడియాలోని కూర్చోబెట్టి వాళ్ళ చేత విశ్లేషణ చేపిస్తున్నారు, అది అతిపెద్ద దరిద్రం అని చెప్తూనే ఉంటే వీళ్ళేమో వినరు. అలాంటి వ్యక్తుల వల్ల ఎవరికీ ఉపయోగం లేదండి, మీరు తెలుసుకోవాలి ఫస్ట్. నిన్న ఎగ్జిట్ పోల్ చూసిన తర్వాత పూర్తిగా ఉన్నబుర్ర పోయింది ఆయనకి, ఉన్నబుర్ర పోయిందనే నేను అనుకుంటున్నా. అదొక దరిద్రమైన విశ్లేషణ. మాట్లాడితే ఆయన సొంత భజన ఎక్కడ నాకు అది అర్థం కావట్లే. ఆయన ఏమంటాడంటే మాట్లాడితే, నేను నేను ఏదన్నా చెప్తే నూటికి నూరు శాతం జరిగిపోద్దని అంటాడు. బాబా చెప్పేది ఏదో శుభ్రంగా ఆంధ్ర రాష్ట్ర ప్రధాని ఆంధ్ర రాష్ట్రానికి పరిశ్రమలు రావాలని చెప్పొచ్చు కదా. ఆంధ్ర రాష్ట్రానికి పరిశ్రమలు రావాలనో, పెట్టుబడులు రావాలనో, లేదంటే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువత అందరికీ కూడా ఉద్యోగాలు రావాలనో, రాష్ట్రానికి రాజధాని ఉండాలనో, రాష్ట్రం పక్క రాష్ట్రాలతో కాకుండా పక్క రాష్ట్రాలతో పాటు డెవలప్మెంట్ జరగాలనో, దేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా మన రాష్ట్రం ఉండాలనో వాటి గురించి చెప్పొచ్చు కదా. ఒకవేళ నువ్వు చెప్పేవన్నీ జరిగిపోతే ఒకవేళ అద్భుతం, అది బ్రహ్మాండం. ఇంకా మా కొంపలో దేవుడి ఫోటోలు తీసేసి నీ ఫోటో పెట్టుకుని పూజ చేస్తాం మేము. అబ్బా మహానుభావుడు రా, ఏం చెప్పినా కానీ జరిగిపోతూ ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది అని చెప్పేసి అని నీ కాళ్ళు మొక్కుతాం రా బాబు రోజు కూడా. జరగవు అవన్నీ అవ్వవు. ప్రతి ఒక్కడికి కావాల్సింది ఇక్కడ ఫేమ్ కావాలి, ఇక్కడికి ఒక పేరు కావాలి. పేరు కావాలంటే మనకు వచ్చిందో సచ్చిందో రాందో కాందో ఏదో ఒక నాలుగు మాటలు చులకనగా మాట్లాడేయాలి, లోకుగా మాట్లాడేయాలి, సెన్సేషన్ వ్యాఖ్యలు చేసేయాలన్నమాట. చంద్రబాబు నాయుడు గారు ఇన్ని వేల ఓట్ల తేడాతో ఓడిపోతున్నాడని చెప్పేసి అని చెప్పేసాం అనుకో, అది పెద్ద సెన్సేషన్ అయిపోద్ది, మనకు ఒక పేరు వచ్చేద్ది. ఆ తర్వాత టీవీ ఛానల్స్లోని యూట్యూబ్ ఛానల్స్లోని ఇంటర్వ్యూల పేరుతో కూర్చొని మనకు మన మనకు మనగా అపర మేధావులో ప్రకటించేసుకొని పెద్ద బాణ పొట్ట వేసేసుకొని ఆ టేబుల్ మీద పెట్టేసి పొట్టను తీసుకెళ్ళి ఇంకా కూర్చొని ఎక్కలేని విశ్లేషణ ఇడే చేసేయాలి, ఎక్కలేని సమస్యల గురించి ఈయనకే తెలిసిపోవాలా. అమ్మ బాబు దేవుడు, రాష్ట్రంలో పిచ్చోళ్ళు ఎక్కడా లేరు, మన రాష్ట్రంలోనే అధిక శాతం ఉన్నారు. నాకు తెలిసి ఎర్రగడ్డ విశాఖపట్నం హాస్పిటల్లో కంటే ఈ పిచ్చోళ్ళందరూ కూడా మేధావుల రూపంలో టీవీ డిబేట్లో తిరుగుతున్నారయ్యా. నిజంగా మానసికంగా ఒక సమస్యతోనే బాధపడుతున్నారు వాళ్ళు. నేను చూస్తూ ఉంటాను కదా, పొద్దులైతే చాలామందిని చూస్తూ ఉంటాను, ఒక్కొక్కడు ఒక్కొక్క రకంగా మాట్లాడుతూ ఉంటాడు, వాడి ఇష్టం, ఆ నోటికి ఎంత వస్తే అంత. కనీసం అది చూసి నవ్వుతారు, ఇది ప్రజల్లోకి రాంగ్గా వెళ్ళుద్ది. ఇప్పుడు నేను ఉన్నాను, మరీ పిచ్చతనంగా పొద్దుల పుస్తకం మీద లేదంటే ఇంకో దాని మీద లెక్కేసి తీసుకొచ్చేసి జగన్మోహన్ రెడ్డి ఇన్ని ఓట్ల తేడాతో ఓడిపోతున్నానని చెప్పేసి నేను చెప్పాను అనుకో, చాలా చండాలంగా అనిపించదా? అలాగే అనిపిస్తుంది ఇది కూడా. ఇంకా మీ మేధావితనాన్ని మా దగ్గర చూపించామాకండి. ఆ తర్వాత ఎవరైతే ఇంటర్వ్యూ చేస్తున్నారో యాంకర్ ఆయనకు కూడా, బాబా అలాంటి పిచ్చోళ్ళని తీసుకురామాకమ్మా, తీసుకొస్తే మా టైం బొక్క, మేము మాట్లాడలేకపోతున్నాం, ఇది ఎక్కడ ఇద్దరు మాకు అంటే నువ్వెందుకు మాట్లాడాలి ప్రతి ఒక్కడి గురించి అంటే, మాట్లాడాలిరా బాబు, రాష్ట్రానికి పట్టిన దరిద్రాలు వాళ్ళందరూ కూడా. వాళ్ళని ఇప్పుడు ఏదో మాట్లాడుతున్నారులే పోనీలే మాట్లాడితే మాట్లాడలేని చెప్పి నువ్వు వదిలేసావు అనుకో, రేపు పొద్దున్న ఏకి మేకే కూర్చుంటున్నారు కదా, మనకే కదా, మన రాష్ట్రం పైన విషం చెమ్మట్లేదా? ప్రతి పకోడీ గడి ప్రతి బొక్కడగడి అలా వచ్చిన వ్యక్తులే కదా. మా కసాయి కానీ లేదంటే మా గుడ్ల గోపగాడు కానీ లేదంటే ఆ కాశ్మీరా ప్రసాదో లేదంటే తెలకపిండిరావో వీళ్ళందరూ అలా వచ్చిన వ్యక్తులే కదా. వాళ్ళందరినీ అలాగే మోసాం కదా, గతంలో అందరినీ మోసిన వ్యక్తులమే కదా. ఇంకా మోయొద్దు అంటున్నా. నీకు ఏదైనా ఓపిక ఉందనుకో నువ్వు కూడా మాట్లాడు, నీకున్న పరిజ్ఞానంతో నీకున్న నాలెడ్జ్తో నువ్వు ఎంతవరకు మాట్లాడగలుగుతావు అంతవరకు నువ్వు కూడా మాట్లాడు. ఏముంది, నాకు సలహాలు ఇచ్చే బదులు నువ్వు మాట్లాడితే ఇంకా బ్రహ్మాండంగా ఉంటుందేమో ఆలోచించు ఒకసారి. మొదట్లో తప్పులు మాట్లాడితే మాట్లాడొచ్చు, అందరూ కరెక్ట్గా మాట్లాడతారని చెప్పి నేనైతే అనుకోను, మనం కూడా తప్పులు మాట్లాడతాం, మాట్లాడితే మాట్లాడొచ్చు. కానీ రాను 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 నీకు క్లారిటీ వచ్చింది, నీకు ఒక అవగాహన వచ్చింది, ఓకే ఈ సబ్జెక్ట్ మీద ఈ పట్టు ఉంటుంది నీకు, దాని గురించి మాట్లాడే ప్రయత్నం నువ్వు కూడా చేయొచ్చు, బ్రహ్మాండంగా ఉంటుంది. చూడు ఒకసారి ఆ ట్రై చేసి చూస్తే అయిపోద్ది కదా. నేనే నేనేమంటానంటే వీళ్ళందరూ మేధావు ముసుగులో వాళ్ళ వాళ్ళ స్వలాభాల కోసం వాళ్ళ జేబులు నింపుకోవడానికే మేధావు ముసుగేసుకుని బయటకు వస్తున్నారు, కానీ ఎవరికి కూడా రాష్ట్రం పైన ప్రేమ లేదు. నేను చెప్పాలనుకున్నది అది. అలాంటి వ్యక్తులు ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నారు, అలాంటి వ్యక్తులు ఎందుకు తీసుకొస్తున్నారు? మన కంటెంట్ కోసమో లేదంటే ఇంకో దానికోసమో తీసుకొచ్చి కూర్చోబెడితే వాళ్ళ బుర్రలో ఉన్న దరిద్రాన్ని అన్నీ తీసుకొచ్చి మన పైన రుద్దుతున్నారు కదా వీళ్ళు అని చెప్పేసి చెప్పే ప్రయత్నం అది నాది. నేను నాకేం సరదా కాదు ప్రతి ఒక్కరి గురించి మాట్లాడడం, నాకేం సరదా కాదు, లేదంటే నాకు వేరే పని లేక కూడా కాదు.
ఇప్పుడు ఏదైతే మనం మనం మాట్లాడుకుంటున్నామో, నలుగురు వ్యక్తులు ఎవరైతే మాట్లాడుకుంటున్నామో, నలుగురు ఐదు వ్యక్తుల గురించి ఎవరి గురించి అయితే మాట్లాడుతున్నామో, ఇవాళ వీళ్ళని అలా వదిలేస్తే ఈ నలుగురికి తోడు ఇంకో నలుగురు తోడవుతారు మనకి, సరిపోద్ది. అప్పుడు మనం రోజు బాధపడమే. ఇంకా అప్పుడు రోజు అంటే అప్పుడు వాళ్ళ విషయం కాకుండా ఉంటే మనకు అడుగుతూ ఉండాలన్నమాట ఒక పక్క నుంచి. సో వాళ్ళ మోటివ్ మనకు అర్థమైపోతుంది, వాళ్ళ ఇంటెన్షన్ మనకు అర్థమైపోతుంది. వాళ్ళు ఎవరికి అంటే ఎవరికైనా సపోర్ట్ చేసుకొని క్లియర్గా తెలుగుదేశం పార్టీ పైన, చంద్రబాబు నాయుడు గారి పైన బురద జల్లే కార్యక్రమం అయితే చేస్తున్నారు కదా, వాళ్ళ ఇంటెన్షన్ మనకు అర్థమవుతుంది కదా, వాళ్ళు మాట్లాడే విధానం మనకు తెలుస్తుంది కదా. మరి వాళ్ళని ఇప్పుడే కదా, ఎప్పటికప్పుడు శుభ్రంగా ఇదిగో వీడు ఇలాంటి వాడు, వీడు ఇలాంటి వాడు, వీడికి అసలు ఏమీ తెలియదు అని చెప్పేసి అని మనం మాట్లాడితేనే నెక్స్ట్ టైం ఓహో వీళ్ళ వల్ల ఉపయోగం లేదు, ఎక్కడికెక్కడ కౌంటర్లు పడిపోతున్నాయి, ఎక్కడికక్కడ దొరికేస్తున్నారు వీళ్ళు, వీళ్ళంతా అప్పటి పెద్ద మేధావులు ఏం కాదని చెప్పేసి వాళ్ళు తీ వాళ్ళు రావడం తగ్గుతారు ఖచ్చితంగా. వదిలేయకూడదు. అలా వదిలేసి వీళ్ళందరినీ కూడా ఈ స్థాయికి తీసుకొచ్చాం. నా వదిలేస్తే ఆడి పాప నాడు పోతా, ఆడి పాప నాడు ఏం పోతాడు బ్రహ్మాండంగా. ఇంక వాడు ఉన్నంతకాలం కూడా తెలుగుదేశం పార్టీ పైన వీడియోలు చేసుకుంటూ బతికేస్తాడు ఆడు. వాడికి వచ్చిన నష్టమేం లేదు. అంటే ఎంకరేజ్ చేయొద్దు. వాడికి ఒకటి రెండు వీడియోలు గట్టిగా తగిలి అనుకో, వద్దురా బాబు మనం ఇలా మాట్లాడితే మనల్ని తిడుతున్నారు, మనల్ని ట్రోల్ చేస్తున్నారని భయం ఆడుకుంటుంది. ఆడు అదుపులో ఆడు ఉంటాడు. అప్పుడు ఏది పడితే అది మాట్లాడు. నెక్స్ట్ టైం ఏది పడితే అది మాట్లాడు. ఈసారి అంటే మాట్లాడుతున్నాడు కానీ నెక్స్ట్ టైం వాడు ఒకటి రెండు వీడియోలు ఆడికి తగిలిన డైరెక్ట్గాను తగిలినప్పుడు ఖచ్చితంగా మాట్లాడు. మనం మన ఈ విషయం మాట్లాడాము, ఇందులో దొరికేసాము, మళ్ళీ మాట్లాడితే మళ్ళీ దొరికేస్తాము. అప్పుడు ఈసారి సబ్జెక్ట్ ఉంటుంది అటు కొద్దిగా ఏమైనా తప్పులు ఒప్పులు ఏమైనా ఉంటే కానీ కరెక్ట్ చేసుకుంటాడు. పోనీ అందులో కూడా ఏదైనా వక్రీకరించి మాట్లాడే ప్రయత్నం చేసినా మళ్ళీ కౌంటర్ తగిలింది అనుకో, అప్పుడు లైన్లోకి వస్తాడనమాట. అప్పుడు ఇందులోకి వస్తాడు. అప్పుడు పేర్లు ప్రస్తావన లేకుండా సామరస్యంగా ఏదైనా సబ్జెక్ట్ అంటే ఏ సబ్జెక్ట్ ఉంది ఇందులో మాట్లాడగలుగుతారు వీళ్ళు, వీళ్ళు దేంట్లోనే మాట్లాడలేరు. అది అక్కడితో ఆగిపోవాల్సిందే. అలా చాలామంది ఆగిపోయారు కాదు, మీరు చూసుకోండి. టైం ఒక ఇంకా వీళ్ళ గురించి మాట్లాడుకోవడం నాకు కూడా టైం అవుతుంది. సెలవు.